హైదరాబాద్లోని చిత్రగుప్తుని గుడి కథ. హైదరాబాద్లోని చిత్రగుప్తుని గుడి ఒక పురాతనమైన మరియు ప్రాముఖ్యత కలిగిన ఆలయం. చిత్రగుప్తుడు యమధర్మరాజు యొక్క ముఖ్యమంత్రి, లిఖితాధికారి గా పూజించబడతాడు. ఇతను భగవంతుడు బ్రహ్మా చేత సృష్టించబడి, ప్రతి మనిషి చేసిన పాపపుణ్యాలను లిఖించే బాధ్యతను కలిగి ఉన్న దేవత. ఆలయ చరిత్ర. ఈ ఆలయం నాలుగు శతాబ్దాలకు పైగా చరిత్ర కలిగినదిగా భావించబడుతుంది. హైదరాబాద్ను పరిపాలించిన నవాబుల కాలంలో కాయస్థ కులస్తులు, చిత్రగుప్త్ కాయస్థ కమ్యూనిటీ వారిచే నిర్మించబడింది. ఈ ఆలయంలో చిత్రగుప్త మహర్షి, అతని భార్య మరియు ఇతర దేవతల విగ్రహాలు ఉన్నాయి. చిత్రగుప్తుని గురించి పురాణాలు. ఒకటి. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు పదహారు మహర్షులను సృష్టించాడు. వారిలో చివరిగా చిత్రగుప్తుడు జన్మించాడు. రెండు. యమధర్మరాజుకు సహాయంగా పాప పుణ్యాల లెక్కలు చూసేందుకు భగవంతుడు చిత్రగుప్తునికి ఆ బాధ్యత అప్పగించాడు. మూడు. సర్వజ్ఞుడిగా, ధర్మరక్షకుడిగా ఆయన పూజింపబడతాడు. ఆలయ విశేషాలు. ఇది హైదరాబాద్లో చిత్రగుప్తుని ప్రతిష్ఠించబడిన అరుదైన ఆలయాల్లో ఒకటి. ప్రతి చైత్ర పౌర్ణమి మరియు యమ ద్వితీయ, భాయి దూజ్ రోజున ప్రత్యేక పూజలు జరుగుతాయి. కాయస్థులు, వృత్తిపరంగా లెక్కల వ్యాపారం, అకౌంటింగ్ చేసే ప్రజలు ప్రత్యేకంగా ఈ దేవుడిని పూజిస్తారు. పాప విమోచన కోసం ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. ఎక్కడ ఉంది? హైదరాబాద్లోని కొంత భాగాల్లో చిత్రగుప్త ఆలయాలు ఉన్నప్పటికీ, పురాతనమైన ఆలయం పటేల్ మార్కెట్, కొటనీ భవన్ ప్రాంతంలో ఉన్నట్లు చెబుతారు. మీరు కూడా మీ పాపపుణ్య లెక్కలను నెరవేర్చుకోవడానికి ఈ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేయవచ్చు.